భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి బ్రహ్మరథం పట్న ఇబ్రహీంపట్నం పట్టణ ప్రజానికం హస్తం గుర్తుపైన ఓటు వేసి చామల కిరణ్ కుమార్ రెడ్డిని ఆశీర్వదించి గెలిపించాలని ఎమ్మెల్యేలు మల్రెడ్డి రంగారెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి విజ్ఞప్తి. ఇబ్రహీంపట్నం ముద్దుబిడ్డ గౌరవశ్రీ ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి నాయకత్వంలో శుక్రవారం సాయంత్రం మున్సిపల్ కేంద్రంలోని శ్రీ పోచమ్మ దేవాలయం నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు వేలాది మందితో భారీ ర్యాలీ అనంతరం అంబేద్కర్ చౌరస్తాలో కార్నర్ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మరియు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ, రాష్ట్ర, జిల్లా, మండల, మున్సిపల్ మరియు బూత్ స్థాయి నేతలు, మహిళా సోదరీమణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
80% ఈయనకి రెడీగా ఉంది సెంట్రల్ గవర్నమెంట్. కానీ 20% కూడా దీంట్లో పెట్టకుండా ఏడబెట్టిండు 20% కమిషన్లు వస్తాయని కాళేశ్వరంలో పెట్టిండు. చిత్తశుద్ధి ఉండి 1,50,000 కోట్లు పెట్టి కాళేశ్వరం కట్టి కాళేశ్వరం పిల్లర్లు కూలిపోయినాయి. అదే 1,50,000 కోట్లు పెడితే రోడ్లు భవనాలు అన్ని కట్టి ఇవాళ ఇబ్రహీంపట్నంలో మెయిన్ సమస్య ఏందండి, కూటవేటు దూరంలో ఉంది. ఈ లేఅవుట్లన్నీ వెనకట గ్రామ పంచాయతీ లేఅవుట్లు చేస్తే దాంట్లో డ్రైనేజీలు లేక, దాంట్లో సరైన సౌకర్యాలు లేక ప్లాట్లు కొనుక్కొని ఇల్లులు కట్టుకొని ఇబ్బంది పాలవుతారు. మరి వీటన్నిటికీ కారణం ఏంది? ఇక్కడ మంచిరెడ్డి కిషన్ రెడ్డిని మీరు గెలిపించారు, ఏం బీకిండు? ఫామ్ హౌస్ లో వండుకోవడం, భూములు దండుకోవడం, మన సమస్యలు పట్టించుకోకపోవడం, గిత్తప్ప ఇంకేం చేయలే. నేను ఒక్కటే అంటున్నా, ఆయనకే చిత్తశుద్ధి ఉంటే ఇవాళ కేసీఆర్ దగ్గరికి పోయి, అన్నా మాది ఇబ్రహీంపట్నంలో ఒకే సమస్య ఉంది, మాకు రోడ్లు డ్రైనేజీల సమస్య ఉంది, పరిష్కారం చేయమని అడగాలి కదా. అసలు అడుగుదామంటే ఆడ కేసీఆర్ ఈయనకు టైం ఇచ్చేటోడే కాదు. సమయాన్ని మారుస్తావా? అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మార్చి కులమతాల మధ్యన చిచ్చు పెట్టి ఈ దేశాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నావు? 75 ఏళ్ల వయసు వచ్చింది, ఇక లాస్ట్ ఎలక్షన్ కదా అని పక్క దేశంలో ఉన్న పుటిన్ని, అక్కడ ఉన్నటువంటి చైనాలో ఉన్న చైనా తత్వాన్ని చూసి ఈయన కూడా నియంత పాలన చేయాలని ఒక పిచ్చి. తారీఖు మే 13కు చేతి గుర్తుకేసి మన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకొని నీ బిడ్డను, నీ తమ్ముణ్ణి చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపియండి. నేను డెఫినెట్ గా మీకోసం పార్లమెంట్ లో వెళ్ళి మీ సమస్యలు పరిష్కారం చేస్తా. ఎందుకంటే మా అన్నలు ఇద్దరు ముందు వాగ్దానం చేస్తున్నా. మా అన్నలు గతంలో, మా అన్న కూడా రాజగోపాల్ అన్న, ఇవాళ రాత్రి పగలు మేమిద్దరం కలిసి నాకు టికెట్ వచ్చిన పని చేస్తాం. మా ముఖ్యమంత్రులు, మా మంత్రులు, మా అన్నలుర్రు, మేము ప్రజలకు సేవ చేస్తామని తెలియజేస్తూ మరొక్కసారి నాకు ఈ అవకాశం ఇచ్చి నన్ను ఇక్కడ పిలిచిన మా అన్న కృతజ్ఞతలు. ఈ స్టేజ్ మీద ఉన్న జెడ్పీటీసీ మైపాల్ అన్న, ఇక్కడ ఉన్న మున్సిపల్ కౌన్సిల్ చైర్మన్ గారు, మా అన్నలందరూ ఒక్కొక్కరు పేరు పేరున అన్న, సారీ నేను మీటింగ్ తొందరలో ఉన్నాం, వేరే మీటింగ్ ఉంది మరి కూడా. ఒక్కసారి అందరూ చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
ప్రాంతానికి సేవ చేస్తా అని చెప్పి కాంగ్రెస్ పార్టీలో 20 ఏళ్ళు కష్టపడి ఈ రోజు అధిష్టానం ఆశీస్సులతోటి పార్లమెంట్ ఇబ్రహీంపట్నం నియోజకవర్గ ప్రజలకు ఒకటే చెప్తున్నాం, ఈ తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ తెచ్చింది కాంగ్రెస్ పార్టీ కోసం కొట్లాడింది మేము, మీ అందరి కోసం ఈ తెలంగాణ వచ్చింది కానీ కేసీఆర్ కుటుంబం కోసం రాలేదు. దురదృష్టవశాత్తు కేసీఆర్ 2 సార్లు మాయ మాటలు చెప్పి అబద్ధాలాడి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిండు. వేల కోట్లు కేసీఆర్ కుటుంబం దోచుకుంది. మీ అందరి ఆశీస్సులతోటి ఈనాడు మీరందరూ కూడా టీం లాగా ఈ తెలంగాణను ఎట్లా గాడిలో పెట్టాలి, ఈ తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలను ఎట్లా నెరవేర్చాలి, ఈ తెలంగాణ ఉన్న పేదల కష్టాలు పోయేదాకా నిద్రపోవద్దని శపథం చేసి కష్టపడుతున్నాం. మేము కష్టపడుతుంటే ప్రభుత్వాన్ని కూల్చేస్తామంటాడు ఈ కేసీఆర్ బక్కోడు. కూల్స్తాడా? కూల్స్తాడా? అవుతుందా? అసలు బీఆర్ఎస్ పార్టీ ఉంటుందా చెప్పు? మీ ఒక్కసారి చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఉంటుందా? ఉంటుందా? బిడ్డ, నువ్వు రాజగోపాల్ కేసీఆర్ కేసీఆర్ ఉన్నాడు, మళ్ళా 20 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ ఉంటుంది తెలంగాణ. 20 ఏళ్ల పాటు కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. ఈ కాంగ్రెస్ పార్టీనే ఈ పేద ప్రజలకు, నా తల్లులకు, అక్కలకు, చెల్లెలకు న్యాయం చేసి వాళ్ళ కష్టాలు పోవాలంటే, మా తమ్ములకు ఉద్యోగాలు రావాలంటే, మన తెలంగాణ రైతాంగం బాగుపడాలంటే పారదర్శకంగా నిజాయితీగా ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్తున్నా ఈ సందర్భంగా. ఒకసారి అంటున్నాను, ఓని ఒకరికైతే నేను కప్పనంటే ఆ జోర గడ్డ పెట్టుకుని వచ్చిండు, కప్పుసారి జర అంటుంది. ఇక 4 రోజులు అయితే మనం కండువ కప్పకపోతే వాళ్ళే కాంగ్రెస్ కండువలు కప్పుకునేటట్టున్నారు. ఇక మనం కప్పాల్సిన అవసరం కూడా లేదు. బీఆర్ఎస్ పార్టీ చచ్చిపోయింది, ఇంకా బతకదు అది పార్టీ. బతుకుతుందా? బతుకుతుందా? మహిళలు మీరు బీఆర్ఎస్ పార్టీ బతుకుతుందా? బతకదు, బతకదుగా. కేసీఆర్ ఓ దిక్కు, కేటీఆర్ ఓ దిక్కు, హరీష్ రావు ఆల్రెడీ రాజీనామా చేసిండు. ఏం రాజీనామా చేసిండు రంగన్న? హరీష్ రావు అమరవీరుల స్తూపం కాడి పోయి రుణమాఫీ చేయకపోతే నా రాజీనామా ఆపోయించాలని చెప్పి రాజీనామా చేసిండు. బిడ్డ, మీ మామన పెళ్ళ మీ మామకు చెప్పు. మీ మామ ఏం చెప్పిండు? దళితుని ముఖ్యమంత్రి చేసుకుంటే చేయకపోతే తలకాయ నరుక్కుంటాను లేదా? ఫస్ట్ మీ మామ తలకాయ తీసుకుని రాపో ఫస్ట్ నువ్వు చెప్తాం. 200 కోట్ల రూపాయలు నిధులు తీసుకొస్తాం. ఒకవేళ మునుగోడుకు వస్తే మీకు రావు చెప్తున్నా, మునుగోడులో మెజార్టీ వస్తాయి. మరి ఛాలెంజ్ కడుతురా? పెట్టి కడుతురా? ఈ ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో మరి ఎంత మెజార్టీ తీసుకొస్తే మీ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని చెప్పి తెలియజేస్తూ ఒక్కసారి చేయలేదు. జై కాంగ్రెస్! అందరు గట్టిగా జై కాంగ్రెస్! చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే. Thank you.